కుందిర్పమ్మ దేవతాభ్యో నమః. కుందుర్పి గ్రామ ప్రజలకు సవినయంగా విజ్ఞప్తి చేయడం ఏమనగా, 3/1/2026వ తేదీ పుష్యశుద్ధ పౌర్ణమి సందర్భంగా మన గ్రామ దేవత మహాశక్తి, మహాకాళి, మహాదుర్గి, మహాసరస్వతి, మహాలక్ష్మి స్వరూపిణి కుందిర్పమ్మ దేవతకు మామూలుగా పోయిన నెలలో చేసినట్లే ఈ నెలలో కూడా గిరి ప్రదక్షిణ కార్యక్రమం ఉదయం 9 గంటలకు కుందిర్పమ్మ గుడి దగ్గర నుంచి ప్రారంభమై కుందిర్పమ్మ దేవాలయము, దుర్గమ్మ దేవాలయము, పాతప్ప దేవాలయము మీదుగా ఆంజనేయ స్వామి దేవాలయం, కోదండరామ స్వామి దేవాలయం,
కాలభైరేశ్వర స్వామి, నీలకంఠేశ్వర స్వామి,
కాలభైరేశ్వర స్వామి, నీలకంఠేశ్వర స్వామి దేవస్థానం మరియు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, బొమ్మలరాయని గుడి మీదుగా గిరి ప్రదక్షిణ, అక్కడ ఉన్నటువంటి కొండ వెనుక భాగంలో ఉండే గణపతి దేవాలయం, అదేవిధంగానే బయలుపాతప్ప దేవస్థానం, తదితర వీరభద్ర స్వామి దేవాలయం, నరసింహస్వామి దేవాలయం, ఇవన్నిటి చెప్పలమ్మ దేవాలయంతో అక్కమ్మగార్ల కోనేరు తదితర అవన్నీ కూడా దర్శించుకొని కుందుర్పి గ్రామం కుందిర్పమ్మ దేవస్థానం దగ్గర వచ్చి మహామంగళారతి చేసుకుని ఆ రోజే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర లక్ష్మీ నృసింహస్వామి దేవస్థానం నందు 108 లక్ష్మీనారాయణ హోమం జరపబడుతుంది.
చెప్పలమ్మ దేవాలయము, అక్కమ్మగార్ల కోనేరు,
అక్కడ స్వామివారిని దర్శించుకుని అక్కడే మన భక్తాదులందరికీ కూడా భోజన వసతి కూడా ఏర్పాటు చేసినాం. భోజనం చేసుకుని మా గ్రామదేవత కుందిర్పమ్మ, లక్ష్మీ నరసింహస్వామి తదితర దేవతల యొక్క ఆశీస్సులు పొంది మన గ్రామాన్ని సుభిక్షంగా ఉండే విధంగా చేయాలని కోరుకుంటూ గిరి ప్రదక్షిణకు సహకరించవలసిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.